చప్పట్లతో స్వాగతం, శుభ స్వాగతం, నమస్సుమాంజలి తెలియజేసిందిగా కోరుతూ అందరికీ హృదయపూర్వక నమస్సుమాంజలి తెలుపుతున్నా. మరి ఈ కార్యక్రమాన్ని మనం మనం కార్యక్రమాన్ని ప్రారంభం చేసుకుందాం. ఇందులో అదేవిధంగా స్టేట్ వర్కింగ్ ప్రెసిడెంట్ గారు గౌరవ శ్రీ గోరుగంటి రమేష్ గారు హరదు అజ్ఞానం దివ్య జ్యోతిర్రూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. యా దేవీ సర్వభూతేషు కాంతిరూపేణ సంస్థిత నమస్తస్యై భూతేషు జ్ఞానరూప విద్యారూపేణ సంస్థిత నమస్తస్యై. భారతీయ సంస్కృతి లోపల జ్యోతికి చాలా ప్రధానమైనటువంటి విశిష్టమైనటువంటి స్థానవంతులైతే లోకంలో జరిగేటువంటి అటువంటి కార్యక్రమం దానికి ముఖ్య సూత్రధారి పాత్రధారి దీపం దారి చూపినటువంటి జ్ఞాన మయూరి జ్ఞాన మయూరి గారు మన భారతదేశ ప్రప్రమూర్తి నారీ శిరోమణి మన సావిత్రిబాయి పూలే గారు. మరి ఈ సందర్భ గారు ఈ యొక్క కార్యక్రమం లోపల ముఖ్య అతిథులు అందరూ కూడా భాగస్వాములు సన్మానం కావచ్చు. అందరు చప్పట్లతో ఒకసారి మేడం గారికి మరి సవిడ కూడా సిద్ధంగా ఉండాలి. తర్వాత ఎం గోవర్ధని మేడం గారు స్కూల్ అసిస్టెంట్ ఇంగ్లీష్ జెడ్పీహెచ్ఎస్ పోతిరెడ్డిపల్లి లోపల ఆంగ్ల భాష అభివృద్ధి కొరకు పిల్లల సన్మానం ఇప్పుడు. ఆ తర్వాత గారు టీజేఎంఎస్ వెలిమెల పీజీటీ.
సావిత్రిబాయి పూలే గారి జయంతి సందర్భంగా జిల్లాలో మనము మహిళా ఉపాధ్యాయుల దినోత్సవం అనేది సెలబ్రేట్ చేసుకుంటున్నాము. ఈ ప్రోగ్రామ్కి విచ్చేసిన గౌరవనీయులైన టీజీఐఐసీ చైర్మన్ నిర్మలా జగ్గారెడ్డి మేడం గారికి, అలానే డిఓ గారికి, డిఓ గారికి, వేదిక పైన ఉన్న వివిధ బీసీ సంఘాల నాయకులకి, అలానే ఎంప్లాయీస్ అసోసియేషన్స్ నాయకులకి, ఇక్కడ పార్టిసిపేట్ చేస్తున్న టీచర్స్ అందరికీ, ఎస్పెషలీ మహిళా టీచర్స్ అందరికీ కూడా ఫస్ట్లీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇది మన రెగ్యులర్ టీచర్స్ డే కూడా యాక్చువల్లీ ఉమెన్స్ టీచర్స్ డేనే. ఎందుకంటే మనం జిల్లాలో ఉన్న ఐదు వేల టీచర్స్ సంఖ్య చూసుకుంటే మోర్ దెన్ ఫిఫ్టీ పర్సెంట్, ఒక two thousand seven hundred members lady teachers ఉన్నారు. So firstly I congratulate you all. ఎందుకంటే రెవెన్యూ అడ్మినిస్ట్రేషన్ కానీ ఏ డిపార్ట్మెంట్ చూసుకున్నా ఒక ట్వంటీ టు ట్వంటీ ఫైవ్ పర్సెంటే మహిళలు ఉంటారు. కానీ ఓన్లీ టీచర్స్గా మాత్రమే మోర్ దెన్ ఫిఫ్టీ పర్సెంట్ మహిళలు ఉన్నారు. కాబట్టి that is a very good example for the entire society.
సెకండ్లీ, చిన్నప్పుడు పుట్టినప్పుడు ఫస్ట్ పిల్లలు ఎప్పుడు కూడా వాళ్ళ పేరెంట్స్ ని ఆదర్శంగా తీసుకుంటారు. Because first five years of their life వాళ్ళ మదర్ ఫాదరే వాళ్ళకి ఒక మోడల్ కానీ ఒక ఐడియల్ పర్సన్ గా అనుకుంటారు. కానీ దాని తర్వాత next ten years of their life from age five to almost age twenty వరకు వాళ్ళకి మోడల్ ఎవరు అంటే వాళ్ళ టీచర్ are వాళ్ళ గురువునే ఉంటారు. సో మీరు ఎవరైనా ఫస్ట్ టు స్టాండర్డ్ పాపని కానీ ఎప్పుడైనా అడగండి, పెద్ద ఏమవుతారు అనుకుంటే మేము ఫస్ట్ టీచరే అవుతామని చెప్తారు. సో దానికి representation is basically that teachers ఎంత ఇన్స్పిరేషనల్ రోల్ ఉంటారు ఒక చైల్డ్ జీవితంలో కానీ ఆర్ వాళ్ళ లైఫ్లో కానీ అనేది మనకి తెలిసొస్తుంది. So more importantly lady teachers play greater role, ఎందుకంటే మీరు not just వాళ్ళకి ఎడ్యుకేషన్ అందించడమే కాదు, వాళ్ళ ఎమోషనల్ నీడ్స్ కానీ వాళ్ళ హెల్త్ నీడ్స్ కానీ ఇవి కూడా మీరు చూస్తూ ఉంటారు. కాబట్టి I think that మీరందరూ కూడా చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తారు మన ఎంటైర్ ఎడ్యుకేషన్ సిస్టంలో. And I congratulate you all for taking up this responsibility. And going forward ఈ మధ్య మనకు వచ్చే ఛాలెంజెస్లో it is more important that teachers అందరూ, ఎస్పెషలీ లేడీ టీచర్స్ ఇంకా కన్సర్న్ ఎక్కువ చూపించాలి పిల్లల మీద. It's not just their education, కానీ ఈ మధ్య మనకి డ్రగ్స్ కానీ వాళ్ళ ఎమోషనల్ కానీ మెంటల్ హెల్త్ మీద కూడా చాలా ఇంపార్టెన్స్ మనం ఇవ్వాలి. కాబట్టి I think lady teachers already దీనికి ఇంకా ఎక్కువ అట్యూన్డ్ ఉన్నారు. మీరు ఇంకా ఎక్కువ కృషి చేసి మన పిల్లలందరినీ కూడా ఒక మంచి సిటిజన్స్ ఆఫ్ this కంట్రీగా తీర్చిదిద్దే రెస్పాన్సిబిలిటీ మీ అందరి మీద ఉంది అనేది కూడా నేను తెలియజేస్తున్నాను. అండ్ ఆల్రెడీ మన జిల్లాలో టెన్త్ స్టాండర్డ్ రిజల్ట్స్ అవ్వచ్చు ఆర్ ఎడ్యుకేషన్ స్టాండర్డ్స్ అవ్వచ్చు, it is much better compare to the rest of the state. మనం last year two thousand twenty four twenty ఫైవ్లో స్టేట్ మొత్తంలో సెకండ్ ర్యాంక్ టెన్త్ స్టాండర్డ్ పిల్లలు సాధించారు. ఈసారి కూడా మన టీచర్స్ అందరి కృషితో డెఫినెట్గా ఫస్ట్ ర్యాంక్లో ఉండాలి. అండ్ నైన్టీ నైన్ కాదు, హండ్రెడ్ పర్సెంట్ పాస్ పర్సెంటేజ్ అనేది జిల్లాలో టీచర్స్ కృషి వల్లనే అవుతుంది అనేది కూడా తెలియజేస్తున్నాను. So I request you all to put in the necessary efforts. And lastly, Savitribai Phule గారు first school girls school establish చేయకపోయి ఉంటే ఈ రోజు none of us would have been educated, none of us would be in the positions that we are. So definite గా మహనీయులందరికీ కూడా మనం కృతజ్ఞతలు తెలియచేయాలి. వాళ్ళు చేసిన కృషికి ఈ రోజు మనము ఈ రోజు ఆ ఫ్రూట్స్ అనేది మనం ఎంజాయ్ చేస్తున్నాము. సో మన అంటూ efforts to remove any other issues in the society మనం కూడా చేస్తూ ముందుకెళ్ళాలనేది కోరుతూ ఈ రోజు ఈ ప్రోగ్రామ్ లో పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. అండ్ ఈ రోజు టెన్ మెంబర్స్ టీచర్స్ ఎవరైతే అప్రిసియేషన్ రిసీవ్ చేసుకుంటున్నారో వాళ్ళకు కూడా once again I congratulate. Thank you.
కార్యక్రమానికి అధ్యక్షత వహించిన ఈవో గారికి, అలాగే మన ముఖ్య అతిథులు కలెక్టర్ గారికి, అలాగే యాదవ్ గారికి, వైద్యనాథ్ గారికి తొంభై ఐదవ జన్మదిన సావిత్రి గారు పూలే గారి నూట తొంభై ఐదవ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి ఈ రోజు వరకు మనం గుర్తుపెట్టుకున్నాం. ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నామంటే వాళ్ళు ఆనాటి కాలంలో ఎంత కష్టపడితే ఇప్పటి వరకు మనం గుర్తించుకున్నాం. మనం కూడా వాళ్ళలాగే పుట్టినాం సమాజంలో. ఆ రోజుల్లో ఉన్న మూఢనమ్మకాలు కానివ్వండి, సమాజంలో ఉన్న ప్రతి వ్యక్తికి వ్యక్తికి భేదాభిప్రాయాలు ఉండేవి. ముట్టొద్దు, అంటొద్దు, బయట అసలు ఆడపిల్ల అంటేనే ఆమె దూరం ఉంచేవాళ్ళు, నాలుగు గోడల మధ్యలో ఉండాలి, మాట్లాడొద్దు అంటే ఏం ఆ రోజుల్లో మరి అట్లా ఆచారాలు ఉండే కాబట్టి అలా ఉండాల్సి వచ్చింది. మరి అవి కఠినమైన నిర్ణయాలు, సమాజంలో చాలా కఠినమైన అట్లాంటి వాటిని కూడా సాధించిందంటే జ్యోతిరావు పూలే మరి సావిత్రిబాయి గారు ఇద్దరు భార్యాభర్తలు. ఇప్పుడు మనం సమాజంలో సమాజంలో కుటుంబంలోనే భర్త తమ్మునికి ఏమన్నా సహాయం చేస్తాం, తమ్ముడికి కష్టం ఉంది అంటే మనం ఆడవాళ్ళం ఏమంటాం, వద్దు వద్దు ఎందుకు చేయాలి, మనం మనమే సంపాదించుకోవాలి, వాళ్ళకి ఎందుకు చేయాలంటాం. కామన్గా అందరు కాదు, సమాజంలో ఉన్న సభ్యత్వాన్ని చెప్తున్నా. మరి ఆ రోజు ఆ భార్య భర్తలు ఇద్దరు కూడా సంపాదన వద్దు, సంతానం వద్దు, మనం సమాజం కోసే పాటుపడదామని మరి రాత్రి పగలు ఒక రోజు కాదు, ఒక నిమిషం కాదు, టైం వేస్ట్ చేయకుండా ఉన్న సమయంలో పది మందికి మనం మేలు చేయాలని ఇద్దరు కూడా మరి మరి సమాజం కోసం అడుగులు వేస్తూ వచ్చిండ్రు. అడుగులు వేస్తే ఊరుకున్నారా సమాజం? ఎక్కడ పోయినా మనం హింసించేవాళ్ళు, నిందలేసేవాళ్ళు. అయినా దేనికి కూడా భయపడకుండా మనం చేసేది తప్పు కాదు. ఎప్పుడైనా మనం కూడా అంతే, చేసే పని తప్పు కాదు అన్నప్పుడు దాన్ని మనం ముందుకే వెళ్ళాలి, కానీ వెనకలు చూస్తే మాత్రం తప్పు చేసిన వాళ్ళం అవుతాం. ఆ రోజు కూడా వాళ్ళు ముందుకు వెళ్ళిండ్రు అంటే మరి ఈ రోజు ఇంత మహిళలు మరి కలెక్టర్ అయింది ఇక్కడ, నేను కూడా రాజకీయంలో వచ్చిన, మరి టీచర్స్ ఇప్పుడు ఏది ఇప్పుడు స్విగ్గీ నడిపిస్తున్న ఆడపిల్లలు కూడా స్కూటీలు వేసుకొని మరి సప్లై చేస్తున్నారు. ఆ స్థాయికి ఎదిగినాం మనం. దేంట్లో తక్కువ కాదు, మొగళ్ళు వాళ్ళని మించి మనం ఇంకా కూడా అంటే మన మెచ్యూరిటీ కూడా ముందే ఉంటది. అవును కదా, టీచర్స్ మీదే ఎయిటీన్ ఇయర్స్ మెచ్యూరిటీ ఆడవాళ్ళకు వస్తే ట్వంటీ వన్ ఇయర్స్ మగపిల్లలకి మెచ్యూరిటీ మహిళలకు వస్తుంది. కాబట్టి అన్నిట్లో ముందే. ఇప్పుడు పేరు చూడండి, పార్వతి పరమేశ్వరుడు, ముందు ఎవరి పేరు ఉంది? శక్తి. కాబట్టి మనమందరం నిజంగా దేవుడు సృష్టించిన ఏ విధంగానో కానీ ఆడవాళ్ళ అదృష్టవంతులు.
ఏదైనా కానీ సాధించాలి, చెడైనా మంచైనా అనుకుంటే సాధిస్తాం. ఎవరికి భయపడం, అనుకుంటే సాధించడానికి మనకు ఆ శక్తి ఉంది. ఆ రోజు రాక్షసుని చంపాలన్నా మరి త్రిమూర్తులకి సాధ్యం కాలే. మరి ఏం చేసిండ్రు? శక్తిని సృష్టించి శక్తితో రాక్షసుని సంహరించిండ్రు. కాబట్టి సమాజంలో ముఖ్యమైన పాత్ర టీచర్, ఉపాధ్యాయులే. మన మొదటి మహిళా ఉపాధ్యాయులు సావిత్రిబాయి పూలే ఏ విధంగా అయితే సమాజం మార్చిందో, ఇప్పుడున్న మహిళా ఉపాధ్యాయులు సమాజంలో ఇప్పుడున్న పరిస్థితుల్లో ఏ మూల ఏమవుతుంది, ఏది చేస్తే సమాజం మంచి పడుతుంది అనేది ఇప్పుడున్న పరిస్థితులను పిల్లలకి చెప్పాలి. ఇప్పుడు ఈ నాలుగు గోడల మధ్య ఇప్పుడు మీరన్న చెప్పినట్టు ఇక్కడే విని ఇక్కడే వెళ్ళిపోతాం. ప్రతి సంవత్సరం వస్తాం, ప్రతి మహానుభావుని బర్త్డే వర్ధన్ చేసుకుంటాం. అది కాదు, ఇప్పటి నుంచి నాలుగు గోడల మధ్యలో కాదు, నాలుగు మూలలో వెళ్ళాలి ఈ సమావేశం అనేది. విద్యార్థులకు మరి వ్యాసరచన పోటీలు పెట్టండి, జ్యోతిరావు పూలే ఏం చేసిండు, సావిత్రిబాయి ఏం చేసింది అనేది ఇప్పటి నుంచే చెప్తే ఏమంటారు? మొక్క వంగంది మానే వంగుతుందా, అదేనా? కాబట్టి కాదంట. మరి అట్లా ఇప్పుడున్న సమాజంలో విషయాన్ని, ఇప్పుడున్న సమాజంలో కుట్ర కుతంత్రాలని పోగొట్టాలంటే విద్యార్థులను మీరందరూ తయారు చేయాలి. ఒక క్లాస్లో ముప్పై మంది ఉండని, నలభై మంది ఉండని, అరవై మంది ఉన్నా టీచర్ ఒక్కటే, ఒకే ఒక టీచర్, చెప్పే పాఠం ఒకటే. మరి పిల్లలు ఒకే విధంగా ఉంటారా? ఒకరు మ్యాథ్స్ అంటే ఇష్టపడతారు, ఒకరు తెలుగు అంటే ఇష్టపడతారు, ఒకరు ఇంగ్లీష్ అంటే, ఒకరు హిందీ అంటే రకరకాలుగా వాళ్ళు వాళ్ళ ఆలోచన ఉంటుంది. దాన్ని టీచర్ గ్రహించి వాళ్ళను ప్రోత్సహిస్తూ ముందుకు తీసుకెళ్తారు. ఏ కళ ఉంది, ఏ నైపుణ్యం అన్నది తల్లిదండ్రుల కంటే ఎక్కువ టీచర్కి తెలుస్తుంది. పిల్లల్ని ఏ విధంగా మనం ముందుకు తీసుకెళ్ళాలి, ఏది సబ్జెక్ట్లో వీక్ ఉన్నారు, ఏ సబ్జెక్ట్లో మంచి పర్ఫెక్ట్ ఉన్నారు అనేది టీచర్స్ తెలుస్తుంది. ఎక్కువ సమయం కూడా పిల్లలు ఉపాధ్యాయుల దగ్గరనే ఉంటారు, పెడతారు, పడుకోబెడతారు. కానీ తెలివిని, బోధనని సమాజంలో ఎట్లా ఉండాలనేది మరి మీరే గురువులు, మీరే దేవుళ్ళని నేను తెలియజేస్తున్నాను. ఇంకా కూడా సమాజంలో ఒక ఆడపిల్ల బయటికి వెళ్ళాలని భయపడుతున్నాం, ఇంకా నిందలేస్తున్నారు.
గట్టిగా మాట్లాడినా నిందనే వేస్తున్నారు. ఇంకో శాపం, అందంగా ఉన్నా కూడా నిందనే మనకు. కాబట్టి తయారవడం కూడా నిందనే. అలాంటి పోవాలనేది కూడా మనం వంతు కృషి మనం చేద్దాము. సమాజంలో ఇంకా కూడా మార్పు తేవాలి. అన్న చెప్పుడు ఎలక్షన్ రాగానే పైసలు లేకపోతే ఇదో అదో ఇస్తేనే ఓట్లు వేస్తున్నారు. అది నిజంగా మీ ద్వారానే మార్పు రావాలి. సమాజంలో మార్పు వస్తేనే దేశ అభివృద్ధి జరుగుతుంది అని మీ అందరి మరొకసారి ప్రాధేయపడుతూ మనమందరం కూడా సావిత్రిబాయి పూలే వంశానికి వచ్చిన వాళ్ళం అనుకోవాలి. ఎందుకంటే వాళ్ళ పిల్లలు లేరు, మన కోసం త్యాగం చేసిన వాళ్ళు. కాబట్టి మనమందరం కూడా వాళ్ళ దారిలో నడవాలి. వాళ్ళ సాధన ఏందో మనం తెలుసుకున్నాం. మనం కూడా ఏదైనా సాధిద్దామని ముందుకెళ్దామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. సాగులే గారి ఆశయాలను.
నెరవేరుద్దాం.